Navata టీవీకి స్వాగతం.
వైసీపీ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం నివాసం వద్ద నిన్న జరిగిన దాడిని నిరసిస్తూ ఏలేశ్వరం నగర పంచాయతీ, ఏలేశ్వరం మండలం పరిధి వైసీపీ నాయకులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వైసీపీ నేత బదిరెడ్డి గోవింద్ నివాసం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పలువురు నేతలు మాట్లాడుతూ నిన్నటి రోజు ముద్రగడ నివాసం వద్ద జరిగిన దాడిని ఖండించారు. ట్రాక్టర్తో విధ్వంసం చేసి జై జనసేన అంటూ నినాదం చేయడం పట్ల పలు అనుమానాలకు దారితీస్తుందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయలేక డైవర్షన్ రాజకీయాలు చేపడుతోందని తెలిపారు. రాష్ట్రం వ్యాప్తంగా ముద్రగడ కుటుంబానికి అభిమానులు ఉన్నారని, ఇటువంటి చర్యలకు ఎవరు పాల్పడిన చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. కూటమి ప్రభుత్వము ఈ చర్యలకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని కారుకుల ఎవరో గుర్తించాలని ఈ సందర్భంగా మీడియా ముఖంగా కోరారు. ఈ కార్యక్రమంలో నగర వైసీపీ అధ్యక్షులు సిడగం వెంకటేశ్వరరావు, రూరల్ అధ్యక్షులు గొల్లపల్లి సురేష్, నాయకులు గొల్లపల్లి కాశీ, సుంకర రాంబాబు, పైల విజయ్, వాగు బలరాం, జువ్విన వీరాజు, ఇజ్జనగిరి ప్రసాద్, అల్లం ఆదినారాయణ, మండల ఎస్సీ నాయకులు రాచర్ల రమేష్, గుడుబిల్లి చక్రం, సుబ్బారావు, వాడపల్లి శ్రీను, డేగల చంద్ర మౌళి, సిరిపురం రాజేష్, సిడగం రాజేష్, పలువురు వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళని అణగదొక్కాలనే ఉద్దేశం మీద రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుటిల ప్రయత్నం ఇది. ఆయన శాసనసభలోనే చెప్పారు, నలభై వేల కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి మీరు పదకొండు సీట్లతో సరిపోటు వచ్చింది. రాబోయే రోజుల్లో మీ ఆ సీట్లు కూడా రావు, ఒక ప్రణాళిక ప్రకారంగా మీ పార్టీని సున్నా చుట్టేస్తామని చెప్పి అని చెప్పని ఆ రోజు శాసనసభలు చెప్పారు. అదే జరిగి తీరుతుంది ఈ రోజున. నేనున్నాను మీకు అనేటువంటి మనోధైర్యం ఇచ్చేటువంటి నాయకుడు ఎవరైతే ఉన్నారో ముద్రగడ పద్మనాభం గారు. తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలన చేస్తుంది. అది ఆదిగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యక్తితో చాలా ప్రమాదం ఉంటుంది రాబోయే రోజుల్లో, కాబట్టి ఈయన్ని ఆదిలోనే అణిగి దొక్కాలనేటువంటి ఉద్దేశం మీద ఒక ప్రణాళిక రూపంగా జరిగినటువంటి వ్యవహారంగా మేమందరూ కూడా భావించుకుంటున్నాం. దానికి తోడు పక్కన ఉండేటువంటి పిఠాపురంలో ఉండేటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు కూడా వారి యొక్క ద్వితీయ శ్రేణి నాయకులు నాయకులు కూడా నిన్న శనివారం నాడు రాత్రి జరిగినటువంటి కార్యక్రమంలో భాగస్వాములయ్యి మా యొక్క ప్రియతమ నాయకుడిని బాధ కలిగేలా చేసేటువంటి పరిస్థితి. భద్రమ్మ గారిని వారి యొక్క కుటుంబాన్ని కూడా ఎవరైనా హాని తలపడితే రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైనటువంటి సమస్యలు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్తవ్యస్తం చేసేటువంటి కార్యక్రమాలు చేపడతామని చెప్పని ఇది హెచ్చరికగా భావిస్తూ మీకు తెలియపరచుకోవడం తెలియ జరుగుతుంది. కాబట్టి మీరు ఇటువంటి కుటిల కుయత్నాలను కూడా మానుకోవాలని చెప్పి కోరుకుంటూ పత్రికా ముఖం ద్వారా ఈ యొక్క సందేశం మీకు ఇవ్వడం జరుగుతుంది.
ముద్రగడ పద్మనాభం గారి ఇంటికాడ జరిగిన దాడి నేపథ్యంలో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న శనివారం రాత్రి తెల్లవారుజామున మూడు గంటలకి ఒక యువకుడు పద్మనాభం గారి ఇంటికి చొరబడి ఫ్లెక్సీలు ధ్వంసం చేసి, కారుని ధ్వంసం చేసి వెళ్ళి మళ్ళీ ఉదయాన్నే నేనే చేశానని, అంటే కొంతమంది తప్పదాగి చేశాడని కొందరు, లేకపోతే మతి స్థిమితం లేక చేశాడని కొందరు అంటున్నారు. కానీ అతను ఉద్దేశపూర్వకంగా నేను చేశానని చెప్పి ఉద్దేశపూర్వకంగానే చెప్పాడు అతను, నేను చేశానని. అంటే ఇది కావాలని చేసిన పనే. మరొక అంశం ఏంటంటే, ఈ యువతకి ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, మా పార్టీ తరపు నుంచి మీరు ఎవరి మీద దాడి చేస్తున్నారు, ఎటువంటి వ్యక్తి మీద దాడి చేస్తున్నారు, ఆ ఎటువంటి వ్యక్తి అనేది ఒకసారి మీకు తెలియకపోతే, ఆయన గురించి పూర్తిగా తెలియకపోతే మీ తల్లిదండ్రులను అడిగి తెలుసుకోండి. మీ యువత ఎలా పడితే అలాగా మీ కామెంట్లు ఇది పెట్టడం అనేది మానుకోవాలి. మీరు సక్సెస్ అయితే చేయండి, మంచి పని చేయండి, అంతే తప్పించి ఇటువంటి దాడులు తప్పు. ఒకవేళ మీరు దాడులు మళ్ళీ ఇటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి దాడి మేము జరిగితే మాకు గెడ్డాలు ఉన్నాయి, మేము తిప్పుతాం అని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మనందరం కూడా గుర్తించుకోవాలి. శనివారం నాడు గంగాధర్ అనేటువంటి యువకుడు చాలా ముందు ఆలోచనతోటే, దురుద్దేశంతో మన నాయకులైనటువంటి ముద్రగడ పద్మనాభం గారు ఇంటి మీద దాడి చేయడం జరిగిందని చెప్పేసి మనందరం కూడా గుర్తించుకోవాలి. ఎందుకంటే ఆయన వస్తూ వస్తూనే ఒక మాట అన్నాడు, నేను పద్మనాభం తాతగారిది దోల తీరుస్తడానికి ఇక్కడికి వచ్చాను, పద్మనాభం తాతయ్య గారు దోల తీరుస్తాను, అతను నాకు చాలా అన్యాయం చేశాడు అని చెప్పేసి చిన్న చిన్న మాటలు మాట్లాడుతూనే లోపలికి వెళ్ళి ట్రాక్టర్ వేసుకొని వెళ్ళి ధ్వంసం చేయడం మనందరం కూడా చూసాం. ముద్రగడ పద్మనాభం అనేటువంటి వ్యక్తి ప్రత్తిపాడు నియోజకవర్గానికి చేసినటువంటి సేవ కానీ, మెట్ట ప్రాంతానికి చేసినటువంటి సేవ కానీ, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాల్లో అతని పేరు చెప్పుకొని ఎన్నో కుటుంబాల్లో ఈవేళ వెలుగు నింపింది అంటే అది ఒక ముద్రగడ పద్మనాభం గారు అని చెప్పేసి మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా గుర్తించుకోవాలి. అటువంటి పేరున్నటువంటి వ్యక్తి ఒక ప్రత్తిపాడు నియోజకవర్గంలోనే కాదు, జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో కూడా అత్యున్నతమైనటువంటి పేరున్నటువంటి వ్యక్తి ఆయన ముద్రగడ పద్మనాభం గారు. అటువంటి వ్యక్తి పట్ల ఈ విధమైనటువంటి సాహసం చేయడం అంటే వెనకాతల ఏదో అవాంఛనీయమైనటువంటి శక్తి పనిచేయటం వల్లే గంగాధర్ అనేటువంటి వ్యక్తి పనిచేశాడని చెప్పేసి ఈవేళ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా గుర్తించుకోవాలి. ఈ విషయాన్ని పోలీసులు పరిగణలోకి తీసుకొని ఏదైతే గంగాధర్ అనే వ్యక్తి చేత ఈ కార్యక్రమాన్ని చేయించారో, ముద్రగడ పద్మనాభం గారి యొక్క అవమానం కలిగించే విధంగా పనిచేశారో ఆ వ్యక్తుల్ని గుర్తించి కూటమి ప్రభుత్వం దాని మీద పూర్తి బాధ్యత తీసుకొని వాళ్ళందరినీ కూడా గుర్తించి వారికి కావాల్ వారికి కఠినమైనటువంటి శిక్ష విధించాలని చెప్పేసి మరొక యువకుడు ఎవడో కూడా ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేయకూడదు. పెద్దలకి సంబంధించినటువంటి ఇటువంటి కార్యక్రమాల్లో ఏమైనా తప్పులు చేస్తే వాడికి తప్పనిసరిగా శిక్ష పడుతుందని చెప్పేసి యువత తెలుసుకునే విధంగా వారిని తీర్చిదిద్దాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి హృదయపూర్వక నమస్కారాలు తెలియ.
శనివారం నాడు అర్ధరాత్రి ఒక వ్యక్తి వచ్చి పద్మనాభం గారి ఇంటికి వచ్చి దౌర్జన్యం చేయడం జరిగింది. పద్మనాభం గారి.
Please do like, share, subscribe.